V one news వాస్తవాలకై ముందడుగు.
నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సాలూర రైతు వేదిక ఆవరణంలో జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, వ్యవసాయ శాఖ కార్యాలయం, రైతు వేదికతో పాటు పలు ప్రభుత్వ కార్యాలయాలు, సహకార సంఘాలలో వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి సాలూర సర్పంచ్ లావణ్య, మాజీ సహకార సంఘం చైర్మన్ అల్ల జనార్దన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇల్తం శంకర్, సొక్కం రవి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు గ్రామ ప్రజలకు, అధికారులకు, ఉద్యోగులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో జాతీయ గీతాలాపన, దేశభక్తి ప్రసంగాలు, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్య ప్రాముఖ్యతపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. రెవెన్యూ సిబ్బంది, ప్రభుత్వ శాఖల అధికారులు, విద్యార్థులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ పండుగను ఉత్సాహంగా జరుపుకున్నారు.
నేడు డెబ్బై ఏడవ గణతంత్ర భారతదేశ గణతంత్ర దినోత్సవ ఆ, రోజు సందర్భంగా ఈరోజు సాలూరా మండల కార్యాలయాల్లో, అన్ని కార్యాలయాల్లో కూడా జెండా అవతరణ జరగ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాలూరా మండల ప్రజానీకానికి అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన ఘనత రిపబ్లిక్ డే సందర్భ సంబంధించి మనం ఏదైతే కాన్స్టిట్యూషన్ మనం చేసుకున్నామో, ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారం అందరం కూడా దీన్ని ఆ, ఉన్నత స్థాయిలో ఉంచేటట్టు, దానికి అనుగుణంగా మనం నడుచుకొని భారతదేశ అభ్యున్నతికి తోడ్పడాలని కోరుకుంటూ మరొకసారి సాలూరా మండల ప్రజానీకానికి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.